కిమ్స్ హాస్పిటల్ చైర్మన్, మాజీ టీడీపీ శాసనసభ్యులు బొల్లినేని కృష్ణయ్యపై క్రిమినల్ ఫోర్జరీ కేసు నమోదైంది. హైదరాబాద్ సమీపంలోని రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆగస్టు ఇరవై నాలుగో తేదీన కేసు నమోదైనట్టు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తనకు పుట్టిన కూతురికి, కుమారుడికి తల్లిదండ్రుల్ని మార్చేసి నకిలీ బర్త్ సర్టిఫికేట్లను సృష్టించి రెండవ భార్యకు ఇద్దరు బిడ్డలు పుడితే ఒక బిడ్డకే బర్త్ సర్టిఫికేట్ చూపించిన ఘనాపాటి ఈ కృష్ణయ్య. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. సిసిఎస్ పోలీసుల కథనం మేరకు తన మొదటి భార్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదంటూ విశాఖపట్నానికి చెందిన కృష్ణవేణిని నమ్మించి కిమ్స్ హాస్పిటల్ చైర్మన్ బోలినేని కృష్ణయ్య రెండో వివాహం చేసుకుని బంజారాహిల్స్లో కాపురం పెట్టారు. కొన్ని రోజులు ఓపిక పట్టాలని, ఆ తర్వాత ఇంటికి తీసుకువెళ్లడంతో పాటు బంధువులకు కూడా భార్యగా పరిచయం చేస్తానంటూ కృష్ణయ్య నమ్మబలికారు. వీరికి రెండు వేల నాలుగు ఆగస్టు ముప్పై ఒకటిన సోమాజిగూడలోని స్వప్న నర్సింగ్ హోంలో కుమారుడు అర్జున్ జన్మించాడు. కృష్ణయ్య, కృష్ణవేణి తల్లిదండ్రులుగా బర్త్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు. రెండేళ్ల తర్వాత కుమారుణ్ణి తీసుకువెళ్లి మొదటి భార్య వద్ద పెంచాడు. రెండు వేల ఆరు జులై ఇరవై తొమ్మిదిన అదే నర్సింగ్ హోంలో కృష్ణవేణి ఆడపిల్ల వైష్ణవికి జన్మనిచ్చింది. రెండేళ్ల తర్వాత వివిధ కారణాలు చెప్పి ఆమెను కూడా తనతో తీసుకువెళ్ళిపోయారు. బొల్లినేని కృష్ణయ్య, కృష్ణవేణిలకు రెండు వేల పదకొండు మే ఇరవై ఏడున స్వప్న నర్సింగ్ హోంలోనే మరో ఆడపిల్ల శ్రీనిక పుట్టింది. ఆ తర్వాత నుంచి కృష్ణయ్య రెండో భార్య కృష్ణవేణిని అనుమానిస్తూ వేధించటం మొదలుపెట్టారు. కృష్ణవేణి ఎన్నిసార్లు కోరినా అర్జున్, వైష్ణవీలను చూపించడానికి సుముఖత చూపలేదు. అసలు వారిద్దరూ ఎక్కడున్నారో కూడా కృష్ణవేణికి తెలియదు. పదిహేడేళ్ల తర్వాత కుమారుడు అర్జున్ని కృష్ణవేణి కలిసింది. ఆమె తన తల్లి అని తెలుసుకున్న అర్జున్ షాక్ అవడంతో పాటు తండ్రి కృష్ణయ్య తన మొదటి భార్యనే తన తల్లిగా నమ్మించినట్లు కృష్ణవేణికి చెప్పాడు. ఎంబీఏ చదవటం కోసం రెండు వేల ఇరవై రెండులో విదేశాలకు వెళ్లిన అర్జున్ ఇక్కడకు వచ్చిన ప్రతి సందర్భంలోనూ తల్లిని కలిసేవారు. ఓ సందర్భంలో వైష్ణవి తన సోదరి అని తల్లి కృష్ణవేణి ద్వారా తెలుసుకున్నాడు. అయితే ఆమెను కృష్ణయ్య లోటస్ హాస్పిటల్ ఎండీలుగా ఉన్న భార్యాభర్తలు హేమ, ప్రసాద్ ఇచ్చినట్లు, వారి కుమార్తెగానే ఆమె పెరుగుతున్నట్లు చెప్పాడు. ఆమెకు సంబంధించి కొన్ని నకిలీ పత్రాలు సృష్టించి ధృవీకరణలు పొందినట్లు కృష్ణవేణి గుర్తించింది. ఏదో జరుగుతుందని, ఆస్తిపాస్తులు తనకు తన రెండో కుమార్తెకు దక్కకుండా చేయటానికి కృష్ణయ్య కుట్ర పన్నాడని తెలుసుకుంది. నకిలీ బర్త్ సర్టిఫికేట్లు తయారు చేసి పిల్లలకు తల్లిదండ్రులని మార్చాడని, అలాగే జీజీహెచ్ నుంచి బర్త్ సర్టిఫికేట్లు, రీజనల్ పాస్ కార్యాలయం నుంచి పాస్ పొందినట్లు అన్ని ఆధారాలు ఆమె సేకరించింది. ఈ ఆధారాలన్నీ పొందుపరుస్తూ ముందుగా రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు.
ఈ కేసు కొట్టేయాలంటూ కృష్ణయ్య కోర్టుకు వెళ్లినా ఫలితం దక్కలేదు. అయితే నేరం జరిగిన పరిధి హైదరాబాద్ రావడంతో కేసును సీసీఎస్ బదిలీ చేశారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.